సిద్ధమేనా? అంత స్పృహలో ఉన్నట్టేనా మనమంతా? రైట్. ఈరోజు ఇందాక మిత్రులంతా చెప్పినట్టు రాజ్యాంగ దినోత్సవం, భారత రాజ్యాంగ దినోత్సవం. దీనికంటే ముందు నవంబర్ 26ని సంవిధాన్ దివస్గా పిలిచేటువంటి వారు, అంటే న్యాయ దినోత్సవం. మరి న్యాయ దినోత్సవాన్ని మనకు జనవరి 26 తెలుసు, ఆగస్టు 15 తెలుసు, నవంబర్ 26 కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దివస్గా ఉండాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే రాజ్యాంగం ఆమోదించుకున్నాం కాబట్టి ఆమోదించుకున్న దినాన్ని పురస్కరించుకుంటూ 2015లో ఈ రాజ్యాంగ దివస్గా చేయాలి అనేటువంటి సంకల్పం మోదీ ప్రభుత్వం నుంచి రాలినటువంటి ఒక జ్ఞాన గుళిక ఇది. 2015 నవంబర్ 19న గెజిట్లో తీసుకొచ్చారు దీన్ని, న్యాయ దినోత్సవం. వినాలి. సో రాజ్యాంగం మనకేం కల్పించింది? అనేకమైనటువంటి హక్కులు ఇచ్చింది. ఈ రాజ్యాంగ స్ఫూర్తికి ప్రధానమైనటువంటి కారకులు ఎవరు? అంబేద్కర్. అంబేద్కర్ రాజ్యాంగం రాయడానికి కారణం ఎవరు? సాహు మహారాజ్. ఎవరైనా? ఛత్రపతి శివాజీ పుట్టినటువంటి గడ్డ మీద పుట్టిన అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలేని గురువుగా భావించుకుంటూ సాహు మహారాజ్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని రగుల్చుకుంటూ ఈ దేశానికి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించాడు. అరే, మీరు మాట్లాడితే అనవసరం రా. మీరు మాట్లాడుతున్నారు అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టే. నన్ను గౌరవించడం పక్కకు పెట్టు. మీరు సబ్జెక్టు పట్ల, రాజ్యాంగ విధుల పట్ల, సో రాజ్యాంగం కల్పించినటువంటి చట్టబద్ధమైనటువంటి హక్కును మీరు కాలు రాసుకుంటున్నారు. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. రాజ్యాంగంలో 404 ప్రకరణలు, 12 షెడ్యూళ్లు, 22 విభాగాలతో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు 1,80,000 రూపాయల ఖర్చుతో భారతదేశానికి రాజ్యాంగం రచింపబడితే, అనేక విలువలతో కూడినటువంటి ఈ రాజ్యాంగాన్ని భారతదేశం ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోవడానికి పనిచేయగలిగింది. అందుకు రాజ్యాంగం అవసరం. ప్రతి దేశానికి ఒక దిక్సూచిలాగా ఉండాలి కదా. అందులో భాగమే ప్రతి దేశానికి రాజ్యాంగం ఉంటుంది. మన భారతదేశానికి కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాలి, మనం మార్చుకోగలగాలి. దృఢ అదృఢ రాజ్యాంగం అంటారు దాన్ని. భారతదేశానికి ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీ ఏంటిది? పీఠికను మార్చలేం కానీ మిగిలిన అన్ని భాగాలు మార్చుకునేటువంటి సౌలభ్యం ఉంది. సో కొన్ని భాగాల్ని మనం టచ్ చేయలేం, అందుకని వాటిని దృఢ రాజ్యాంగం అంటారు. కొన్ని భాగాల్ని మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి దాన్ని అదృఢ రాజ్యాంగంగా భావిస్తారు. అట్లా ఈ రెండు లక్షణాలతో కూడినటువంటి మేళవింపుగా దృఢ అదృఢ రాజ్యాంగంగా భారతదేశం అతిపెద్ద రాజ్యాంగం. దీన్ని ఐరావతంతో పోల్చారు. భారత రాజ్యాంగాన్ని దేంతో పోల్చారమ్మా?
దానిపైన కూడా గుర్తే ఉంటుంది తెలుసా? పెద్ద ఏనుగు గుర్తు ఉంటుంది. ఏనుగు చాలా పెద్దగా ఉంటుంది కదా. సో అనేక దేశాల్లో ఉండేటువంటి అనేకమైనటువంటి హక్కుల్ని మనం తీసుకున్నాము. మనం జీవించే హక్కు జపాన్ నుంచి తీసుకున్నాం. మీకు తెలుసో తెలియదో, ఆర్టికల్ 21. ఆర్టికల్ 21 జీవించే హక్కు జపాన్. ప్రాథమిక హక్కులు అమెరికా నుంచి తీసుకున్నాం. ఆదేశ సూత్రాల్ని ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. ఇట్లా అనేకమైనటువంటి చట్టాల్ని, అనేకమైనటువంటి హక్కుల్ని వివిధ దేశాల నుంచి మనం క్రోడీకరించుకొని ఒక పెద్ద రాజ్యాంగంగా చిత్రీకరించుకున్నాం. కాబట్టి ఇది చాలా స్పెసిఫిక్ అని చెప్తున్నారు ప్రపంచ దేశాలన్నీ. అందుకని మన వాల్యూస్ కూడా ఎలా ఉండాలి? మానవాళికి జ్ఞానం నేర్పిన బుద్ధుని బాటలో పయనిస్తాం. ప్రజలందరి సుఖ శాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం. మనువాదపు సంకెళ్లను తెంచాం, మహాత్మ జ్యోతులు వెలిగిస్తాం. సమతల మమతల రాజ్యం కోసం అంబేద్కరులై గర్జిస్తాం. చేరదీసినకు చదువు నేర్పిన సావిత్రి పూలేలై పూస్తాం. అజ్ఞానపు చీకట్లను దరుమా అక్షరమాలను మెడలేద్దాం. ఏకలవ్యుడి బొటన వేలునై కలబడి నిలబడి గెలిచేస్తాం. నారర నారర నారే నారా అంబేద్కరులై గర్జిస్తాం. అలా మన జ్ఞానాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి సందర్భం. ఇకపోతే అంబేద్కర్ ఇచ్చినటువంటి, అంటే అంబేద్కర్ అంటే మీన్ రాజ్యాంగం ఇచ్చినటువంటి చట్టబద్ధమైన హక్కులలో ఓటు హక్కు చాలా ప్రధానమైంది. ఈ ఓటు హక్కు ద్వారా ఏం చెప్పాలనుకుంటుండు? భారత ప్రజలమైన మేము మా దేశాన్ని మేమే పాలించుకుంటున్నాము. మీకు పీఠికలో ఉంటుంది. పీఠికలో మొట్టమొదటి వారి ఈ దేశ పౌరులమైన మేము మాకు మేముగా ఈ రాజ్యాంగాన్ని సమర్పించుకుంటున్నాం, ఎవరికో కాదు, మనల్ని మనకే సమర్పించుకుంటున్నాం అనేటువంటి చెప్పే పీఠికలోని అంశాన్ని స్ఫురింపజేస్తూ హక్కుల కోసం ప్రధానంగా ఓటు హక్కును మీకు ఇచ్చి, ఓటు హక్కును మీకు ఇచ్చి ఏం చెప్పదలుచుకున్నాడు? నీ ఓటు అమ్ముకోవద్దు, నీకు ఎవరైతే నచ్చుతారో ఆ నచ్చిన వ్యక్తిని, ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని ఎన్నుకోమని చెప్పేటువంటి సందర్భం. ఎలా ఉండాలి మన హక్కు? ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా. కాబట్టి ఓటంటే ఏదో కంప్యూటర్ బటను, 100 రూపాయల నోటు, మందుకో, మటనుకో, ముక్కకో, సుక్కకో అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. వెనుకటి కాలంలో ఓటు రాజులకే ఉండేనంట. వెనుకటి కాలంలో ఎలా ఉండే? రాజుల ఉండే ఓటు హక్కు ప్రజలకు లేదు. కాబట్టి ప్రజలకు కూడా ఓటు హక్కునిచ్చి స్వతంత్రమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దే ఆలోచనలో రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కుల్ని ఉపయోగించుకుంటూ భావితరంలో మరింత ముందుకు పోవాలనేటువంటి ఆకాంక్షించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని తీసుకుపోవడం కోసం మనమంతా కంకణబద్ధులై పనిచేద్దామని చెప్పి ఒక మంచి ఉత్తమ పౌరులుగా మారాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, తర్వాత మిత్రులందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, భారత్ మాతా కీ.